హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం వీడియోలో Samsung Galaxy M30s ఫోన్కి ScreenReplacement ఎలా చేయాలో ఒకసారి స్టెప్ బై స్టెప్ చూసుకుందాం. మీ ఫోన్ని డ్యామేజ్ అయిందా? డ్యామేజ్ అయితే ఈ వీడియో చూడండి. ఫస్ట్ బ్యాక్ కవరు కొద్దిగా ఓపెనర్ టూల్తో జాగ్రత్తగా ఓపెన్ చేసి తీసేయండి. ఇది ప్లాస్టిక్ కాబట్టి గట్టిగా ఒత్తిడి ఇవ్వకుండా జాగ్రత్తగా కొద్దిగా స్లోగా తీయండి. తర్వాత బ్యాటరీ కనెక్షను తప్పించాలి. స్టార్టింగే మదర్ బోర్డు పైన ఉన్న క్యాప్ తొలగించండి. స్క్రూలన్నీ ఓపెన్ చేసి అలాగే అడుగున్న బోల్ట్ స్పీకర్ పైన ఉన్న స్పీకర్ కూడా బోర్డు కూడా తీయండి. First display connection, battery connection రెండు తప్పించేయండి. అది తప్పిస్తే ఈ రెండింటిని తొలగించడం వల్ల మనకి సేఫ్టీ ముఖ్యం కాబట్టి సేఫ్టీ దానివల్ల ఇబ్బంది మనకు ఉండదు. బ్యాటరీ కనెక్షన్ తప్పించిన తర్వాత మెల్లగా డిస్ప్లేని కొద్దిగా హీట్ ఇచ్చి ఓపెన్ చేయండి. డిస్ప్లే కనెక్షన్ తీసి అప్పుడు ఇది ఓపెన్ చేసి చూడండి. పాత స్క్రీన్ తొలగించిన తర్వాత ఏం చేద్దామంటే నీట్గా క్లీన్ చేయండి, శుభ్రం చేయాలి. కొత్త స్క్రీన్ అమర్చే ముందు ముందే చెక్ చేసుకోవాలి, టచ్ బాగా అవుతుందా లేదా. సెల్ ఆన్ చేసుకుని ముందే చూసుకున్న తర్వాత కొత్త డిస్ప్లే వేయకముందు చుట్టూ నీట్గా ఫ్రేమ్ అంతా క్లీన్ చేసుకొని చక్కగా గమ్మింగ్ ఇవ్వాలి. చుట్టూ గమ్ వేసుకొని చుట్టూ గమ్ము చక్కగా వేయాలి. పాత స్క్రీన్ ఇప్పుడు దాని మీద ఉన్న స్క్రీన్ తీసినప్పుడు కొద్దిగా లిక్విడ్ వేసి జాగ్రత్తగా తొలగించండి. ఫస్ట్ కొత్త డిస్ప్లేని చెక్ చేసుకున్న తర్వాత బాగా పనిచేస్తుందో లేదో చెక్ చేసుకున్న తర్వాత వేయండి. వీలైనంత వరకు బాక్స్ ప్యాకింగ్ వాడితే బాగుంటాయి. టచ్ వర్క్ బాగా అవుతుంటుంది.
కొత్త డిస్ప్లే వెనక వైపు ఉన్న టేపులు ఉంటాయి కదా, ఆ టేపులన్నీ తొలగించండి. టేప్ తొలగించకపోతే ఆ బ్యాక్ ప్యాన్లకి అది టచ్ అయితే ఎర్త్ అనేది మాత్రం అవ్వాలి. ఎర్త్ అవ్వకపోతే టచ్ వర్కింగ్ స్లో ఉంటుంది. కొత్త డిస్ప్లే వెనకాతల కెమెరా పైన కానీ టేప్ కానీ ఉందేమో చూసుకోవాలి. అది చూసుకోకుండా వేసేస్తే మళ్ళీ కెమెరా డిమ్ అయిపోద్ది. ఆ టేపులు తొలగించాలి, నీట్గా తీసేయాలి. వీడియోలో చూపించినట్టు ఆ స్ట్రిప్ కొద్దిగా పైకి ఉంచుకొని జాగ్రత్తగా కొత్త డిస్ప్లేని వేయండి. అలా చేసిన తర్వాత ఒకసారి డిస్ప్లేని వేసిన తర్వాత సెల్ ఆన్ చేయాలి. సెల్ ఆన్ చేసి టచ్ వర్కింగ్ అవుతుందా లేదా, డిస్ప్లే వర్కింగ్ అవుతుందా లేదా అన్నీ సైలెన్స్. ఫోన్ జాగ్రత్తగా కనెక్షన్లన్నీ బ్యాటరీ కనెక్షన్ గట్రా అన్నీ తప్పించాం కదా, మళ్ళీ అన్నీ రీకనెక్ట్ చేయండి. కనెక్ట్ చేస్తే డిస్ప్లే వేసాం కదా, ఇప్పుడే ఆన్ చేయండి. ఆన్ అయింది. ఆన్ అయిన తర్వాత మళ్ళీ బ్యాటరీ కనెక్షన్ తప్పించేసి అవి ఫిట్గా ఉండడానికి జస్ట్ రబ్బర్లో వేసుకోవచ్చు చక్కగాన. ఎక్కువ రౌండ్స్ వేయకండి, ఓన్లీ సింగిల్ రౌండ్ వేయండి. ఎక్కువ రౌండ్స్ వేస్తే డిస్ప్లేలు ఒరిజినల్ డిస్ప్లేలు అయితే మాత్రమే మనం అంత గట్టిగా ప్రెజర్ ఇస్తే పర్లేదు, ఇవి తక్కువ ప్రెజర్ ఇవ్వాలి కాబట్టి సింగిల్ పొర అలాగా సింగిల్గా ఒక్క లేయర్ మాత్రమే రబ్బర్లో వీడియోలో చూపించినట్టు పెట్టండి.
అదేవిధంగా రబ్బర్లు పెట్టేసిన తర్వాత ఒక పావు గంట మినిమం ఒక 20 నిమిషాలైనా అయిపోయిన తర్వాత రబ్బర్లన్నీ వేరు చేసేయండి. చేసి ఈ విధంగా మనం Samsung M30s ఫోన్కి స్క్రీన్ ఎలా రీప్లేస్మెంట్ చేయాలో స్టెప్ బై స్టెప్ చూసాం. కాబట్టి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ రూపంలో కూడా చేయండి. యాక్చువల్గా ఆ రబ్బర్స్ అన్నీ తీసిన తర్వాత మొత్తం వెనకాతల బ్యాక్ సైడ్ ఉన్న మదర్ బోర్డుకి సేఫ్టీ ఉన్న ఆ క్యాప్లో జాగ్రత్తగా బిగించుకొని మనం కొత్త డిస్ప్లే వేసిన తర్వాత ఒక అరగంట వదిలిపెట్టేసాం కాబట్టి అన్నీ మళ్ళీ జాగ్రత్తగా అన్నీ ఫిట్ చేయాలి. స్క్రూలన్నీ జాగ్రత్తగా బిగించాలి. ఓకే, ఈ లాస్ట్ క్యాప్ వేసినప్పుడు కూడా చూసుకొని జాగ్రత్త, స్లోగా వాటి మీద ఎక్కువగా బ్యాక్ కవర్ మీద ఎక్కువ ప్రెజర్ ఇచ్చి గట్టిగా అడ్డం గట్ట చేయకూడదు. అయ్యే సింగిల్ క్యాప్ గట్టిగా అడవడం కానీ ఏం చేయకూడదు, స్మూత్గా డీల్ చేయండి. లేకపోతే అలా గట్టిగా ఆడడం వల్ల డిస్ప్లే కూడా లైన్స్ వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి ఒక్కొక్క టైం అప్పుడు, అవి చూస్తుండాలి. ఓకే, చక్కగా ఫిట్ చేస్తాం కదా. లాక్ మనకు తెలియపోయినా ఎమర్జెన్సీ చెకింగ్ 1 2 3 4 చెక్ చేసాం. Okay friends, thank you for watching. Thank you. ఎంతకంటే మంచి వీడియోలు ఇంకా చేద్దాం. Okay, thank you for watching.